Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు మొత్తం చూసారంటే మీకు జాబ్ గురించి పూర్తి వివరాలు తెలిసినట్లే. అసలు ఈ జాబ్ ఏంటి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, క్వాలిఫికేషన్ ఏముండాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ జాబ్ కోసం మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. ఈ జాబ్లో మీరు డిష్ వాష్ స్క్రబ్బర్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటిని మీరే తయారు చేసి మీరే ప్యాక్ చేయాలి. వీటిని తయారు చేయడానికి, ప్యాక్ చేయడానికి కంపెనీ ఒక మెషిన్ని మీ ఇంటి వద్దకు పంపుతుంది. మీరు పెద్ద స్క్రబ్బర్ని ఆ మెషిన్లో పెడితే అవి చిన్న చిన్న స్క్రబ్బర్ల లాగా బయటకు వస్తాయి. మీరు వాటిని నీట్గా తీసి చిన్న స్క్రబ్బర్ ప్యాకెట్లలో వేయాలి. తర్వాత వాటిని కూడా మీరు ప్యాకింగ్ మిషన్ కింద పెట్టి ప్యాకింగ్ చేసేయాలి. ఈ మెషిన్కి కరెంట్ అవసరం ఉండదు. అలాగే ఈ మెషిన్ చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మీరు మీ ఇంట్లోనే తయారు చేయొచ్చు. దీనిలో మీరు ఎటువంటి డ్యామేజ్ చేయొద్దు. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అసలు ఎవరికీ చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బు మీరు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఈ జాబ్ చేయడానికి ముందు కంపెనీ వాళ్ళు ఇంటర్వ్యూ అయితే చేస్తారు. అందులో సెలెక్ట్ అయిన వారికి ఖచ్చితంగా జాబ్ ఇస్తారు. ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% verified company. ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్స్ ఎట్ హోమ్ అని ఉంటుంది. మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు అక్కడ కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.